Hi all of you, welcome back to Rama Reddy Maths Academy. ఎవరెవరైతే మార్చ్ ఫోర్త్ రోజు ఫ్లాట్ are one eight రాస్తున్నారు, రెగ్యులర్ కావచ్చు అండ్ సప్లీ కావచ్చు, వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే చాలామంది అడుగుతున్నారు యూనిట్ వన్లో something number five six divisibility మీద ప్రాబ్లం మిస్ అయింది అని అడుగుతున్నారు. అది ఒక వీడియోలో ప్రాబ్లం అనేది మిస్టేక్ అయింది కాబట్టి అది ప్రైవేట్లో ఉంది, దాని మీద రేపు నేను వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మన మెంబర్స్ కోసం how to pass అనేవి కొన్ని వీడియోస్ ఉన్నవి, అవి కూడా ప్రైవేట్లో ఉన్నాయి. కొంతమంది అడుగుతున్నారు మేడం ఇది ఓపెన్ అవ్వట్లేదు అని. అది ఒక ఆర్డర్లో పెట్టి రేపటి నుంచి మీకు అన్నీ అవైలబుల్ ఉంటాయి. నేను ఈ ఫోర్ ఫైవ్ డేస్ అయిన ఈ వన్ వీక్లో నేను వీడియోలు చేయకపోవడానికి కారణం ఏంటంటే అనుకోకుండా ఇల్లు షిఫ్ట్ చేయడం జరిగింది. ఓకే, అందుకనేసి నేను వీడియోలు అండ్ బోర్డ్ సెటప్ ఇదంతా ప్రాబ్లంగా ఉంది కాబట్టి చేయలేదు. రేపటి నుంచి మాత్రం మీకు last minute help, how to pass, everything అనేది అవైలబుల్ ఉంటాయి. బాగా చదవండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఫ్లాట్ చదివితే బాగుంటుంది, బట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఏం రాస్తున్నారో మీకే తెలియదు కాబట్టి కొంచెం ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి బేటా. All the best, thanks for watching.